నమస్తే, welcome Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో సూపర్ మ్యాన్ మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో స్టోరీ డిఫరెంట్, ఈసారి డిఫరెంట్గా అప్రోచ్ అయ్యారు అన్నమాట. సో నార్మల్గా ఫస్ట్ టైం మళ్ళీ సూపర్ మ్యాన్ వస్తాడు, క్రిప్టాన్ నుంచి వస్తాడు, అక్కడ నుంచి కాకుండా ఒక డిఫరెంట్ మిడ్ పాయింట్ నుంచి స్టోరీని అయితే తీసుకోరు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే నార్మల్గా మనకు సూపర్ మ్యాన్ అంటే మనకు ముగ్గురు కనిపిస్తారు, like Superman, Wonder Woman and Batman ఉంటారు. జస్టిస్ లీగ్ స్టార్ట్ చేసాం, కానీ దీంట్లో ఏంటంటే హాల్ ఆఫ్ జస్టిస్ అనేది ఉంది. సో సపరేట్గా డిఫరెంట్గా ఉంది. దాంతోపాటే అడిషనల్గా కొన్ని సూపర్ హీరో క్యారెక్టర్స్తో పాటు కూడా వచ్చారు. కొంచెం లైక్ ఇంకొక క్యారెక్టర్ ఉన్నారు. స్పెసిఫిక్గా చెప్పుకోవాలంటే ఫస్ట్ చూసుకుంటే మాత్రమే మన గ్రీన్ ల్యాంటర్న్ ఉన్నాడు. ఇంకొక ఎర్త్ నుంచి వచ్చిన ఇంకొక గ్రీన్ ల్యాంటర్న్ అన్నమాట. ఎర్త్ నుంచి ఇద్దరు ముగ్గురు ఉంటారు, దాంట్లో ఇతను ఒకడు. అండ్ ఆల్సో మిస్టర్ టెరిఫిక్ అనేసి ఒకడు ఉంటాడు అన్నమాట. సో అతను టెక్కీ ఉంటాడు, ఇలా సాయిబాగ్ని అయితే చూపించలేరు. అండ్ హాక్ఐ కూడా ఇందులో ఉంది. సో ఇక్కడ అంటే టెక్కీకి సంబంధించిన దాంట్లో మిస్టర్ టెరిఫిక్ చూపించారు అన్నమాట. ఒక దిక్కు నుంచి చూస్తే హాక్ ఇది కానీ మన గ్రీన్ ల్యాంటర్న్ కానీ విజువల్గా ఫైట్ సీన్స్ బాగానే ఉన్నాయి. మిస్టర్ టెరిఫిక్ ఇంకొంచెం డోమ్ షీల్డ్ కానీ మిగతా అన్ని కూడా జర బాగా అనిపించినాయి. And also VFX visual effects ఏవైతే అవి చాలా బాగా అనిపించినాయి. ఓవరాల్ చూసుకుంటే కొన్ని సీన్స్ ఫైట్ సీన్స్ ఏవైతున్నాయో చాలా బాగా అనిపించినాయి. చాలా రోజుల తర్వాత లైక్ స్నైడర్ది ఉంది కదా, స్నైడర్ జస్టిస్ లీగ్ అంటే ఇది ఇంకోటి డిఫరెంట్ అప్రోచ్ అనుకోవచ్చు, కొంచెం డిఫరెంట్గానే ఉంది. అండ్ ఎలిమెంటల్ అనే ఒక పర్సన్ ఉంటాడు అన్నమాట. సో అతని బాడీ మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్ లాగా మారుతుంటుంది, గ్యాస్ అనేసి అది అనేసి. సో అతన్ని కూడా ఇలా చూపించారు అన్నమాట. అది ఇంకోటి యూనిక్నెస్ అనుకోవచ్చు. అండ్ లూథర్ని కూడా చూపించారు. అండ్ ఫైనల్గా డిఫరెంట్ పర్సన్స్ ఉంటారు బై. ఆ పర్సన్స్కి ఈ స్పాయిలర్ అనుకోవచ్చు ఏంటంటే బై మన సూపర్ మ్యాన్ యొక్క క్లోన్స్ తీస్తారన్నమాట. సో ఆ క్లోన్ వల్ల ఏం ఇష్యూస్ వచ్చినాయి అనే దాని మీద మీకు మూవీ స్టార్టింగ్లోనే తెలిసిపోతుంది. రివీల్ ఏంటంటే మీకు ఎండింగ్లో తెలిసిపోతుంది, రివీల్ క్లోన్ అనేసి. అండ్ దీనికి రిలేటెడే మీకు యంగ్ జస్టిస్ అనే సిరీస్ కూడా ఉంది. సో సూపర్ మ్యాన్ క్లోన్ నుంచే యంగ్ జస్టిస్లా ఇంకొక సూపర్ బాయ్ని కూడా తయారు చేస్తారు. సో తప్పిపోతాడు, సూపర్ మ్యాన్ దొరుకుతాడు, సూపర్ మ్యాన్ రేజ్ చేస్తాడు అన్నట్టు ఉంది. సో యంగ్ జస్టిస్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి నాకు. ఓవరాల్గా మూవీ పరంగా విఎఫ్ఎక్స్ పరంగా చూసుకుంటే బాగుంది, స్టోరీ పరంగా కూడా బాగుంది. అక్కడక్కడ కొన్ని కాంట్రవర్షియల్ అన్నట్టు కొన్ని చూపించారు కానీ నాకు పెద్దగా అయితే ఏమీ అనిపించలేదు. కొంచెం లైక్ ఆబ్వియస్గా ఇట్లాంటి సిరీస్ ఏవైతేనే మనకు కొంచెం ప్రిడిక్టబుల్ ఉంటాయి. అండ్ అట్లనే ఉందన్నమాట, కొంచెం కొన్ని సీన్స్లో ప్రిడిక్టబుల్ ఉంది. అండ్ ఫైనల్గా ఈ మూవీకి నేను రేటింగ్ ఇచ్చేది చూసుకుంటే మాత్రమే 3.1 out of 5 ratings ఇస్తున్నా. అదేందన్నా 3.4 కన్నా ఎక్కువ వేసి అంటే కొన్ని సీన్స్లా లైక్ మన ఇది సూపర్ మ్యాన్ వాళ్ళ కజిన్ అంటారు, ఆమె వచ్చి కొన్ని బూతులు కూడా తిట్టేస్తుంది. సో నేను అక్కడ కొంచెం డిసప్పాయింట్ అయినా. ఇక్కడ ఫ్యామిలీ అందరూ కూడా చూస్తారు, లైక్ దాంట్లో కూడా కొన్ని బూతులు యాడ్ చేయడము, చెప్పొద్దు డైలాగ్ అయితే చెప్పొద్దు, కానీ బూతులు అయితే యాడ్ చేసి ఇంకో 2-3 సీన్స్ ఉన్నాయి. సో కొన్ని ఆక్వర్డ్ సీన్స్ ఉన్నాయి, అందుకే కొంచెం తక్కువ రేటింగ్ చేయాల్సి వచ్చింది. అండ్ మిగతాది స్టోరీ కానీ విజువల్స్ అవన్నీ పరంగా చూసుకుంటే నాకైతే చాలా నచ్చింది అనమాట. అవి పక్క పెట్టేస్తే ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే సూపర్ మ్యాన్ యొక్క రోబోట్స్ ఉంటాయి కాబట్టి సపరేట్ సూపర్ మ్యాన్ని హెల్ప్ చేయడానికి ఫోర్ట్రెస్ ఉంటుంది సూపర్ మ్యాన్ది సపరేట్గా, దాంట్లో సూపర్ రోబోట్స్ కూడా చూపించారు. అండ్ యూనిక్నెస్ ఏంటంటే క్రిప్టోన్ కూడా చూపించారు. కానీ కార్టూన్లో క్రిప్టోన్ చూపిస్తే కొంచెం బుల్డాగ్లా కొంచెం గట్టిగా ఉన్నట్టు ఉంటుంది, దీంట్లోనేమో మామూలుగా వైట్ కలర్ డాగ్ లాగా అయితే చూపించారు అన్నమాట, కొంచెం చిన్నగా మెచ్యూర్ లాగా అయితే చూపించారు. సో అది కొంచెం ఎక్కువ తక్కువ అనిపించింది, అవి కొంచెం రెండు మూడు డిసప్పాయింట్లే, కానీ ఆల్సో మంచి విషయం లాగా కూడా అనిపించింది. క్లమ్జీగా ఉన్నా సరే కొంచెం హెల్ప్ఫుల్ అయితే కరెక్ట్ టైంకి వచ్చి కరెక్ట్ హెల్ప్ చేస్తున్నట్టయితే చూపించారు అన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే మూవీ పర్లేదు, చూడొచ్చు. ఒక 2-3 సీన్లు ఆక్వర్డ్ అనిపిస్తాయి, సో అవి అవాయిడ్ చేస్తే అయితే మీరు మూవీ అయితే ఎంజాయ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది నా రివ్యూ అన్నమాట మూవీకి సంబంధించింది. నచ్చింది మంచిగా అనిపిస్తే మాత్రమే ఒక లైక్ అయితే పక్కా చేయండి. అండ్ వీడియోకి అయితే నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.